వాగ్దేవి కాలేజీ ఆఫ్ ఇంజనీరింగ్ కళాశాలలో Vagdevi innovation and business acceleration ఆధ్వర్యంలో ఇంజనీరింగ్ విద్యార్థుల ప్రొటోటైప్ ప్రదర్శన జరిగింది. విద్యార్థుల్లో సృజనాత్మకతను వెలికితీసి వారిని ఎంటర్ప్రీనర్లుగా తీర్చిదిద్దాలన్న లక్ష్యంతో వారి ఆలోచనలకు కార్యరూపం ఇచ్చే విధంగా ఈ ప్రదర్శన నిర్వహించారు. Agritech, education technology, medical technology, security, road safety, artificial intelligence, application development తదితర రంగాల్లో విద్యార్థులు తమ తమ ప్రోటోటైప్లను ప్రదర్శించారు.
Sprayer with the use of solar system. Solar ఇప్పుడు మనం అగ్రికల్చర్ ఎలాగో బయట చేస్తాం కాబట్టి కాస్ట్ కాస్ట్ లేకుండా దీని ఈ సోలార్ పవర్ వల్ల ఇక్కడ బ్యాటరీ ఛార్జ్ అవుతుంది. ఛార్జ్ ఛార్జ్ అవడంతో పాటు ఇక్కడ మనకి పంపింగ్ ఈ వీల్ అనేది.
తమ ఇంజనీరింగ్ విద్యలో భాగంగా తమ తమ ఆలోచనలను ప్రాజెక్టులకి పరిమితం చేయకుండా ఆయా ప్రాజెక్టులను సమాజ అవసరాలను దృష్టిలో పెట్టుకుని వాటిని కమర్షియలైజ్ ప్రాడక్టులుగా తయారు చేస్తున్నారు విద్యార్థులు. ఈ క్రమంలోనే విఐబిఏ ఆధ్వర్యంలో విద్యార్థులకు కావలసిన టెక్నికల్ మోనిటర్ సపోర్ట్ అందించారు. ఇంజనీరింగ్, మేనేజ్మెంట్, ఫార్మా రంగాలకు చెందిన విద్యార్థులను ఉద్యోగ అర్హతలుగా కాకుండా ఉద్యోగాలు కల్పించే స్థాయికి తీర్చిదిద్దాలన్న లక్ష్యంతో విఐబిఏ పనిచేస్తుంది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వాగ్దేవి college of engineering principal doctor K Prakash, vice principal doctor Tirupathirao, Vagdevi engineering college principal doctor Syed Mushtaq Ahmed, V I B A coordinator Salim Jiwani, founders lab సంస్థ డైరెక్టర్ సత్యప్రసాద్ పెద్దపల్లి, ఫ్యాకల్టీ బృందం పాల్గొన్నారు.